అదే ఇంకా రాలేదు, పర్మిషన్ రాలేదు.
నా వెహికల్ పర్మిషన్, మైక్ లేదు, ఏం లేదు, రథం లేదు,
పర్మిషన్కి అయితే మేము అప్లై చేసాము. మేము ఓన్లీ క్యాండిడేట్గా తిరుగుతున్నాము. జెండాలు ఇవేం పట్టుకొని తిరగట్లేదు, అవి కూడా ఏం లేదు, ఫ్లాగ్స్ ఏం లేవు సార్. ఓన్లీ పర్సన్స్ తిరుగుతున్నారు.
మైక్ లేదు చెప్పండి,
మైకు లేదు, ఏం లేదు, ప్రచార వెహికల్ కూడా లేదు.
మైక్ లేదు, బండి లేదు.
అదే ఏఎస్టీ టీం వాళ్ళు అయితే వీడియో కవరేజ్ చేయమన్నారు.
వీడియో కవరేజ్ చేసుకోనండి.
మీరు చేసుకోండి.
ఏం
అదే అప్పుడే ఎవరు అబ్జెక్షన్ చేశారు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, మీరు చేసుకో.
నా పాటు నేను తిరిగేదానికి ఏం
ఓకే సార్.
అడుగుతాను ఆర్డీఓను కూడా, నా పాటు నేను తిరిగేది.
అదే సార్కి చేస్తున్నారు, ఆర్డీఓ సార్కి. వాళ్ళు సార్కి లిఫ్ట్ చేయడం లేదు.
లిఫ్ట్ చేయడం లే ఫోన్.
మీరు ఇంకో నెంబర్ ఉంటే నాకు పెట్టు. సరే సార్, కలపండి సార్, అన్న కూడా మాట్లాడండి. లైన్లోనే ఉంటాను, కలపండి సార్.
సంబంధించిన వెల్ఫేర్ కానీ ఇంకెవరో వచ్చి అబ్జెక్షన్ చేసినారంట, భోజనం పెట్టకూడదు అని.
సార్ అబ్జెక్షన్ చేయలేదు.
అదేంది అది అన్నారు మా వాళ్ళు ఇప్పుడే అన్నారు వాళ్ళు వచ్చి,
అయ్యో లేదు లేదు లేదు, ఎవరో చెప్పండి సార్,
టిఫిన్ పెట్టకూడదు.
టిఫిన్ పెట్టకూడదు అని.
అట్లంతా ఏం లేదు. లేదు లేదు, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా,
ఎవరు చెప్పి మన వాళ్ళు
ఏం
టిఫిన్ ఫుడ్ తినకూడదని ఎవరు చెప్తారు సార్?
ఇక్కడే ఉన్నారు, చలపతి ఇక్కడే ఉన్నారు.
ఎవరు ఆ పాపకేం తెలుసు, గమనాడ
ఫుడ్ తినకూడదు అన్నారు,
ఏ ఎవరో ఉంటారు, వదిలే కిషోర్.
ఉంటారు అన్ని.
డ్రమ్స్ ఉన్నాయన్నారు, ఆ డ్రమ్స్ కూడా కావాలంటే ఆపేస్తాము.
అది కూడా నిలిపేమంటే నిలిపేస్తాం, ఓకే
లేదు నేనే చెప్తున్నాను.
ఆపేద్దాంలే, డ్రమ్స్ ఆపేద్దాం, ఏముంది, డ్రమ్స్ లేకపోతే ఏముంది.
నిలిపేస్తాం. మా నోరే మాకు డ్రమ్స్.
ఎందుకు ఇంటికాడ పోయి దండం పెట్టి ఏం బాగానే దానికి ఏం నీకు షెడ్యూల్ వేరే, షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇవి చేయకూడదు.
అదే
ఆయన ఆర్డీఓ
హలో ఆర్డీఓ గారు,
ఉండబ్బా.
నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నా. ఆర్డీఓ గారు
ఉన్నాడు కొంచెం
పర్లేదు పర్లేదు, నాకు నేను ఇక్కడ ఈ బేలుపల్లిలో ఊర్లో ఉన్నా.
బేలిపల్లి
అంటే జనరల్గా నా వెహికల్స్ కానీ పాంప్లెట్స్ కానీ ఏమి లేవు, ప్రచార రథాలు కానీ మైకులు కానీ ఏమి లేవు.
మైక్
డ్రమ్స్ మాత్రం పెట్టున్నారు, అది ఆపేయమంటే ఆపేసిన. పర్సనల్గా నేను తిరగడానికి కూడా ఇబ్బంది ఉందా? ఏం మా చేతిలో లేకుండా తిరగడానికి ఏమైనా ఇబ్బంది ఉందా ఎలక్షన్ దీంట్లో ప్రొసీజర్లో? అది వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తూ ఉంటే నాకు మామూలుగా నేను తిరగడానికి ఏముంటుంది, నేను మామూలుగా ఊర్లో తిరిగేదానికి ఏం సమస్య అని అంతే, ఇంకేం లే. పర్మిషన్ కావాలన్నారు, పర్మిషన్ ఆల్రెడీ నిన్న జనరల్గా అయితే వెహికల్ పర్మిషన్ తీసుకుంటాం కానీ మనిషి తిరగడానికి కూడా పర్మిషన్ తీసుకోరు కదా. ఓకే అండి, thank you. అయితే పర్మిషన్ అవసరం లేదంటే
ఆర్డీఓ సార్ మాట్లాడినారు, ఆయన పంపించారు. చేయొద్దని చెప్పలేదు, కానీ పర్మిషన్ లెటర్ ఉండాలి.
పర్మిషన్ అప్లై చేసినామా?
ఆల్రెడీ నేను ఈవినింగ్
అప్లై చేసినాం,
అప్పటికప్పుడే ఇస్తామన్నారు.
ఆర్టీఓ గారికి ఇచ్చాము.
ఆర్టీఓకి ఇచ్చినాం.
ఆర్టీఓ గారికి
సార్ దగ్గర నుంచి పర్మిషన్ కావాలి.
ఆయనే ఇవ్వాలి కదా పర్మిషన్ లెటర్ ఇచ్చి నాకు ఇవ్వాలి కదా.
ఒకసారి మాట్లాడండి మాట్లాడండి
నేను మాట్లాడతాను ఆర్డీఓతో, పోనీ ఆర్డీఓతో మాట్లాడతాను, ఏమవుతుంది?
సార్.
ఫోన్ చేయి.
అని
నిన్న
అదే అలాగే సార్, ఇప్పుడు వచ్చేస్తా ఉంది, ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి.
తెలియదు, నేనేమో అయిపోయేసిన ఆపేసిన కదా, చాలాసేపు అయింది. నేను వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నా, పల్లె వాళ్ళ ఇంట్లో.
ఏమనుకోకండి సార్, ఎందుకంటే ఆడియో మాట్లాడారు, ఇప్పుడు పర్మిషన్ అవుతా ఉంది, టైం పడుతుంది, ఒక 5 నిమిషాలు వచ్చేస్తుంది.
ఆర్డీఓ మాట్లాడినాడమ్మా, మాట్లాడినాడు, చెప్పేసిన ఆర్డీఓ తెలుసుమా, ఇబ్బంది ఏం లేదు. నేను కూడా ఉండమ్మా, నేను బయలుదేరేస్తాను, నాకు అంతసేపు కూడా పని లేదు.
మీరు ఏమనంటే అదే నెక్స్ట్ ముందు రోజు నుంచి మీ షెడ్యూల్ ఇచ్చేయండి సార్, మొత్తం అంతా అన్ని ఊర్లకు.
అమ్మా నిన్ననే పంపించినానమ్మా పర్మిషన్. యాక్చువల్గా నిన్ననే ఆర్డీఓ గారికి పంపించాను,
మరి రాలేదు,
అది వాళ్ళు ఇవ్వలే నిన్న. మళ్ళీ ఇప్పుడు పొద్దున ఆర్డీఓతో మాట్లాడిన తర్వాత గౌతమిడే
మరి ఎవరు అప్లై చేయలేదన్నారు,
ఈడ ఉన్నాం, ఈడ ఉన్నాం.
నిన్ననే ఆర్డీఓకి పెట్టామమ్మా పర్మిషన్.
అవును, నిన్న ఈవినింగ్,
పొద్దున పెట్టారు, ఇప్పుడు పెట్టారు
నిన్నమ్మా,
నిన్న ఈవినింగ్, నిన్న ఈవినింగ్.
నిన్న.
నిన్న ఈవినింగ్.
మరి మా ఆటో కూడా ఏం మాకు రాలేదన్నారు. నేను పలమనేరు ఎంఆర్ఓకి అడిగాను,
దానిపైన మాకే ఇంకా ఎవరు పర్మిషన్
దానిపైన ఆర్డీఓ
పలమనేరు ఎంఆర్ఓ ఇచ్చేది.
మాకే తెలియదు.
ఏమన్నాడంటే వీళ్ళతో దానిపైన మాకు ఇంకా క్లారిటీ రాలేదు అని చెప్పినాడు ఆర్డీఓ. అంతే కదా చెప్పింది, మాకే ఇంకా క్లారిటీ రాలేదు, క్లారిటీ వచ్చినాక చెప్తానన్నాడు. పొద్దున ఫోన్ చేశాను మళ్ళీ మీ వాళ్ళు వచ్చిన తర్వాత క్లారిటీ తీసుకొని ఒకసారి మీరు ఇచ్చేయండి సార్, పొద్దున కూడా మాకు తెల్లారితో కూడా వాట్సాప్లో పెట్టేయండి, మేము చెప్పేస్తాము. ఆల్రెడీ నాకు అట్లా ఇవ్వడం కుదరదమ్మా, ఎందుకంటే పలానా డేట్ నుంచి అటు లాస్ట్ వరకు క్యాంపెయిన్ చేసుకుంటానని ఇచ్చేస్తాను, ఒకేసారి ఇస్తాను. అంటే ఈ రోజు ఈ ఊరు, ఈ గంటలో ఈ ఊరు అని ఇవ్వలేను కదా నేను క్యాంపెయిన్ చేస్తాను, ప్రాక్టికల్గా నడవదు.
అట్లేమన్నా మీరు షెడ్యూల్ వేసుకుంటే అవి ఇచ్చేసి ఒకటే పార్టీ
కుదరదమ్మా, షెడ్యూల్ ఉండనే ఉండదమ్మా ఎలక్షన్.
సార్, ఇప్పుడు మేము ఉంటున్నారు. ఒకవేళ రెండు ఇది వచ్చిందంటే క్లాష్ రాకూడదు, పోలీస్ బందోబస్తు ఏదైనా ఉంటే
ఆయన ఏమంటాడంటే ఆ ఊరికి
అందుకే పొద్దున పెట్టేయమన్నాడు.
పంపిస్తామని అని అన్నారు సార్.
ఈయన ఇష్యూ కూడా రాదులేమ్మా, ఇబ్బంది
ఏమి రాకూడదు కానీ.
నో ప్రాబ్లం. నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాను, ఇంకో ఊరికి పోయే లోపల అయిపోతుంది, మీకు దారిలోనే సరిపోతుంది. ఆ రిస్టైన్లో ఉంటానులేండి, ఏం లేదు, అయిపోయింది. నాది కూడా ఇక్కడ అయిపోయిందిలేండి, ఏం లేదు, ఏం లేదు. అవును,
సార్ పర్మిషన్ అయితే లెటర్ పెట్టారు, ఇంకా మనం ఇవ్వలేదు కాబట్టి దయచేసి ఇది చేసుకోమని చెప్పండి. మాట్లాడతాను నేను సార్ ఒకసారి.
ఏం చేసుకోమని
అంటే ప్రజెంట్ అయితే స్టాప్ చేసి మళ్ళీ ఇది చేసుకోమని చెప్పాను సార్, మళ్ళీ పర్మిషన్ ఇస్తాను.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను నడవడానికి బండ్లకు పర్మిషన్.
లే నేను మాట్లాడలేదన్నారు సార్. సార్ నేను
మీ ఎవరు నేను మాట్లాడింది ఆర్డీఓతో?
నేను అడిగినా కూడా నాకు మీరే
మీరే ఉంటారు కదా.
సార్ ఇప్పుడు మళ్ళీ సార్ చేసిన సార్,
నేను మాట్లాడాను సార్.
నేను మాట్లాడింది ఎవరితో అప్పుడే?
తెలుసు సార్, మీరే చేస్తుంది మీ నెంబర్లో నేను చేస్తాను.
నెంబర్ ఇట్లే
జస్ట్ అది ఒక సెకండ్ మాట్లాడతాను సార్, మీతో ఇస్తున్నాను సార్.
మీ ముందరనే కదా మాట్లాడు. హలో ఆర్డీఓ గారు నమస్కారం, నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. Good morning. Good morning. ఒకటి మనకు వెహికల్ పర్మిషన్ కానీ మైక్ పర్మిషన్ కానీ ఏది నేను వాడట్లే.
జనరల్గా నిన్నైతే మీకు పర్మిషన్ ఇచ్చాము, రాసాము. వెహికల్ పర్మిషన్ మాత్రం రాసాం, వెహికల్ పర్మిషనే. జనరల్గా క్యాంపెయిన్కు పర్మిషన్ అనేది, మామూలు క్యాంపెయిన్ ఊర్లు తిరగడానికి పర్మిషన్ అనేది లేదు కదా. మనం షెడ్యూల్ మేము కావాలని ఇచ్చేస్తాం, మీకు షెడ్యూల్ కావాలంటే ఇస్తాము. అంటే పలానా రోజు పలానా చోట అని చెప్పలేం కదా. ఇప్పుడు షెడ్యూల్ అంటే మాకు ఊర్లో ఒకసారి అదేం చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. నేను దానికి నేను ఊర్లేకపోవడానికి కూడా పర్మిషన్ కావాలన్నా అంటున్నాను. నేను అదే అడిగేది. ఇప్పుడు ప్రొసీజర్ ఇట్లా లేదు కదా ఎలక్షన్. ఖచ్చితంగా తీసుకోవాలా ర్యాలీకి అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. నేను ర్యాలీ చేయట్లేదు కదా, డోర్ టు డోర్కా. అంటే జనరల్గా మేము షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్కి మారుతూ ఉంటాయి. ఇప్పుడు మాకు ఎవరో లీడర్ వస్తాడు, లేకపోతే చేంజ్ అవుతూ ఉంటుంది, క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ఇంటిమేట్ చేసేస్తాంలేండి. ఈరోజు నేను ఆఫ్టర్నూన్ దాకానే అయిపోయింది, ఊరు కూడా అయిపోయింది. ఇంక నేను క్లోజ్ చేసేస్తున్నా. మాకు లోకేష్ వస్తున్నాడని నేను మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నాను, బ్లాక్ వెళ్ళిపోతున్నాను. బట్ నేను ఇప్పుడైతే ఏం వాడట్లేదు. ఈ ఊరు నెక్స్ట్ ఊరు తిరిగేసి నేను వెళ్ళిపోతాను అంతే, కనపడేసి వెళ్ళిపోతాను. మేము ఇప్పుడే ఇస్తాను మీకు పర్మిషన్. ఎంతసేపు, 10 నిమిషాల్లో మీ దగ్గరికి వస్తుంది కదా, మీరు ఇవ్వండి. ఈరోజు ఇక్కడ ఖాళీగా ఏం లేదు, మొత్తం ఉంది, ఇడేం మీకు అబ్స్ట్రక్షన్ లేదు, ఇంకెవరు రావట్లేదు. నేను ఇప్పుడే 2 మినిట్స్లో నీకు పంపించేస్తాను కదా, 2 నిమిషాల్లో మీకు వస్తుంది. వాట్సాప్లో టైప్ చేసి పంపించేస్తాను ఇప్పుడే. మీకు ఏముంది, ఇప్పుడే పంపిస్తాను. ఓకే, రాసేసాయి ఈరోజు ప్రోగ్రామ్ ఇప్పుడే ఇచ్చేస్తాను.
ఇప్పుడే వచ్చేస్తాను నేను.
కొట్టి ఇప్పుడే ఇమీడియట్గా నా దాంట్లో ఫొటోస్ నా ఫోన్.
యాక్చువల్గా మీరు మీ పేరు సార్?